నమస్కారం. ఈరోజు మనం ఒక సున్నితమైన అంశం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో అక్కడ మద్యం దుకాణాల నిర్వహణ ఎలా జరుగుతోంది అనేది, ప్రత్యేకంగా తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరి పరిస్థితి గురించి.
అక్కడ ఏం జరుగుతోందని?
అధికారికంగా అయితే ఉదయం 10 నుంచి రాత్రి 10 వరకే కదా మద్యం అమ్మకాలు.
రూల్స్ ప్రకారమైతే అంతే.
ముఖ్యంగా ఈ రైల్వే స్టేషన్ దగ్గర యాత్రికులు ఎక్కువగా వచ్చే చోట రూల్స్ అస్సలు పాటించట్లేదు.
సమయం కంటే ముందే తెరిచేస్తున్నారా ఏంటి?
చాలా ముందుగానే తెల్లవారుజామునే తెరిచేస్తున్నారు. దాదాపు 24 గంటలు నడుస్తున్నాయా అన్నట్టు.
ఉదయం సుమారు 6:11 గంటలకే రైల్వే స్టేషన్ దగ్గర ఒక మద్యం దుకాణం తెరిచి ఉందని, రూల్ ప్రకారం ఇంకా 4 గంటల సమయం ఉంది. ఇంకా చెప్పాలంటే 5:30కే తెరిచామని చెప్పి ఆ టైంలోనే, అంటే తెల్లవారుజామునే కొందరు అక్కడే కూర్చుని మద్యం తాగుతున్నారని.
అంటే అనధికారికంగా బార్లాగా నడుపుతున్నారే.
ఇంకో విషయం ఏంటంటే, హైదరాబాద్ నుంచి దర్శనానికి వచ్చిన ఒక భక్తుడు అతను గుండు కొట్టించుకోవడానికి వెళ్లే ముందే మద్యం తాగడానికి వచ్చాడని.
దర్శనానికి వచ్చి దానికి ముందే మద్యం సేవించడమా? వినడానికి చాలా ఇబ్బందిగా ఉంది. స్టేషన్లో దిగగానే కనిపించే మొదటి దృశ్యాల్లో ఇలా మద్యం దుకాణాలు, తాగుతున్న వాళ్లు ఉండటం.
ఇక్కడ మనం గమనించాల్సిందేంటంటే, తిరుపతి అంటే ఒక పవిత్ర స్థలం. దేశం నలుమూలల నుంచి భక్తులు వస్తారు. రైల్వే స్టేషన్ వాళ్లకు ప్రవేశ ద్వారం లాంటిది. అలాంటి చోట వాళ్లు దిగగానే కనిపించేది ఇలాంటి దృశ్యాలు అంటే వాళ్ల అనుభవం ఎలా ఉంటుంది? క్షేత్ర పవిత్రత ఏమవుతుంది?
అధికారికంగా ఉన్న నిబంధనలకి అక్కడ జరుగుతున్న దానికి అసలు పొంతనే లేదని. ఉదయం 10 నుంచి రాత్రి 10 అనే రూల్కి, ఉదయం 5:30కే తెరవటం అనే వాస్తవానికి మధ్య ఉన్న తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది కేవలం ఈ రైల్వే స్టేషన్ దగ్గరేనా? తిరుపతి మొత్తం ఇలాగే ఉందా?
మద్యం దుకాణాల ముందే అనధికారికంగా చిన్న చిన్న బార్లలాగా సెటప్లు ఏర్పాటు చేసి అక్కడే తాగడానికి సౌకర్యం కల్పిస్తున్నారని.
అంటే పర్మిట్ రూమ్స్ లాంటివి కాకుండా బయటేనా?
అవును, బయటే అనధికారికంగా అన్నమాట. అంతేకాదు, తిరుపతిలో చాలా దుకాణాలు ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఆ పార్టీ నాయకులవి, కార్యకర్తలవే. కొద్ది రోజుల క్రితం తిమ్మినాయుడు పాలెంలో ఇలా బహిరంగంగా మద్యం తాగడాన్ని స్థానికులు ప్రశ్నిస్తే వాళ్ల మీద దాడి జరిగిన ఘటన.
అంటే పరిస్థితి కొంచెం చేయి దాటిపోతోంది.
ప్రస్తుత ప్రభుత్వం, అంటే కూటమి ప్రభుత్వం, కేవలం ఆదాయం కోసమే మద్యం అమ్మకాలని విచ్చలవిడిగా ప్రోత్సహిస్తోందని.
ఆదాయం కోసం. కానీ దాని ప్రభావం కుటుంబాలపై పడుతుంది.
కుటుంబాలు నాశనమవుతున్నాయి. చివరికి స్కూల్కి వెళ్లే పిల్లలు కూడా రోజూ ఈ మద్యం షాపుల ముందు నుంచే వెళ్లాల్సి వస్తోందని.
ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే.
ఇంకోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏదో మద్యం కుంభకోణం జరిగిందంటూ ఇప్పుడు దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తున్నారని.
తిరుపతి లాంటి పవిత్ర స్థలంలో, ముఖ్యంగా రైల్వే స్టేషన్ లాంటి కీలక ప్రాంతంలో
మద్యం దుకాణాలు రూల్స్కి వ్యతిరేకంగా తెల్లవారుజామున తెరుచుకుంటున్నాయి.
అక్కడే అనధికారికంగా బార్లు కూడా నడుస్తున్నాయి.
యాత్రికుల అనుభవాన్ని దెబ్బతీయడం కాకుండా స్థానిక సమాజంపై కూడా ప్రభావం చూపుతోంది. ఒక పవిత్ర స్థలంగా భావించే నగరంలో, అది లక్షల మందొచ్చే రైల్వే స్టేషన్ దగ్గర ప్రభుత్వ నియమాలకు, క్షేత్రస్థాయి వాస్తవాలకు మధ్య ఇంత తేడా ఎలా సాధ్యమవుతోంది? ప్రభుత్వ నిబంధనల అమలు, పర్యవేక్షణ అసలు ఎంతవరకు సరిగ్గా జరుగుతున్నాయన్న దానిపై చాలా సందేహాలను లేవనెత్తుతోంది.
ఇది కేవలం తిరుపతికే పరిమితమైన సమస్య అంటారా? లేక ఇది ఇంకా పెద్ద సమస్యకు సూచన?
ఈ పరిస్థితి వెనుక ఉన్న కారణాలేంటి, దీని పర్యవసానాలేంటి అనేది లోతుగా చూడాలి.